అంటే సైక్లోన్లో మేము ముందు జాగ్రత్తలు తీసుకొని అవుట్ఫాల్ డ్రైన్స్ అన్నీ కూడా బాగు చేయించి, ప్రొక్లైన్స్ పెట్టి, జేసీబీలు పెట్టి బాగు చేయించడం వల్ల చాలా వరకు మున్సిపాలిటీలో ముంపు ప్రాంతాలు ముంపు జరిగింది. కానీ సత్తెనపల్లి మున్సిపాలిటీలో మరి ముంపు జరగకుండా, ఎక్కడ పెద్ద వాటర్ స్టాగ్నేట్ కాకుండా, ఎక్కువ స్టాగ్నేట్ కాకుండా మరి చూసాము. దానికి అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నుంచి 24 వరకు కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరిని బూతులు తిట్టాలి, ఎవరిని ఏ బూతులు తిట్టాలి, ఎవరిని పర్సనల్గా తిట్టాలి, సబ్జెక్ట్ ఉండదు దాంట్లో. ఏదైనా ప్రభుత్వంలో ఉంటే ప్రతిపక్షం కనుక విమర్శిస్తే దానికి కౌంటర్, మీరు చెప్పింది తప్పు, లేకపోతే మేము ఇది చేసామని చెప్పాలి. కానీ ఆ సంస్కృతి, ఆ సంస్కారం ఎప్పుడూ లేదు ఆ పార్టీకి. బూతులు తిట్టడం తప్ప. ఆ బూతుల స్క్రిప్ట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచే వచ్చేటువంటి పరిస్థితి. ఇవాళ ఈ స్క్రిప్ట్ కూడా ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా దాని కులాల మధ్య చిచ్చు పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం విపరీతంగా చేస్తున్నాడు. దానికి తగినంత దుష్ప్రచారం కూడా చేస్తున్నాడు, చేయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా కాపు కమ్మ మధ్య రిఫ్ట్ తీసుకురావాలని, రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలని విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంటు జరిగినా, ఏ చిన్న యాక్సిడెంట్ జరిగినా దాన్ని కులాల రంగు పూసి, కులాలకు అంటగట్టి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ప్రజలు నీకు బుద్ధి చెప్పినప్పటికీ కూడా ఇంకా బుద్ధి వచ్చినటువంటి పరిస్థితి కాదు. నీకు 2024లో 11 సీట్లన్నా ఇచ్చారు, 29లో నువ్వు కూడా గెలిచేటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే మొన్న పులివెందుల్లో జరిగినటువంటి ఎన్నికే నిదర్శనం. అందుకని ఒక బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా వ్యవహరించమని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డికి చెప్తా ఉన్నాను.